ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో తస్స నిస్సరతే జనుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పవాణాపాం అనిమాదిభిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఫోర్ మేజర్ ప్లానెట్స్ మారుతున్నాయి సర్వసాధారణంగా ఏదైనా ఒక సంవత్సరంలో ఒక ప్లానెట్ రెండు ప్లానెట్స్ మారుతుంటాయి కానీ సమ్ టైమ్స్ రెండు ఛాయాగ్రహాలు రెండు మేజర్ ప్లానెట్స్ కర్మకి జీవుకి కారకమైనటువంటి శని గురువులు మారుతున్నారు దీనివల్ల ఒక్కొక్క లగ్నం లేదా రాశి వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మారకముందు ఎటువంటి ఫలితాలు మారిన తర్వాత ఎటువంటి ఫలితాలు అదేవిధంగా దేశకాల పరిస్థితులు ఎటువంటివి మార్పులు రానున్నాయనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ మిథున లగ్నము మిథున రాశి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి ఫలితాలు చూసుకున్నట్లయితే సాధారణంగా మనం చూడాల్సింది ఉగాది ఫలితాలే కాకపోతే ఒక ప్లానింగ్ కోసం జనవరి టు డిసెంబర్ చెప్పుకుంటున్నాము ఈ నాలుగు గ్రహాలు ప్రధానంగా మీకు సహజంగానే మీది మంచి తెలివితే అట్లా ఉండేటువంటి లగ్నంగా చెప్తూ ఉంటారు మిథున లగ్నం కానీ మిథున రాశి కానీ ముఖ్యంగా లగ్నంగా తీసుకుంటే అయితే ఇక్కడ గ్రహాల యొక్క మార్పును కనుక మనం గమనించినట్లయితే గురువు ప్రధానంగా ఇప్పుడు మీకు పన్నెండవ స్థానంలో ఉన్నాడు ఈ వక్రించి ఉన్నటువంటి గురువు చాలా మటుకు కొంత లాభాన్ని ఇస్తూ ఉంటాడు కాకపోతే ఎప్పుడైతే ఈ వక్రగతి పోయి మరలా గురువు లగ్నంలోకి వస్తాడో అప్పుడు మాత్రం కాస్త మీకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి కాకపోతే పార్ట్నర్స్తో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే మీ లగ్నానికి గురువు బాధకుడు కాబట్టి వాళ్ళ నుంచి వచ్చే ప్రెషర్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది మేము మే యొక్క పదిహేను తర్వాత నుంచి చూసుకున్నట్లయితే అదేవిధంగా మీకు నాలుగో స్థానంలో కేతు ఉన్నందుకు మేము ముప్పై లోపల ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు కానీ లేకపోతే ఏదైనా ఒక కోర్సెస్ చేసే విషయంలో కానీ ఒక బిజినెస్ డీల్ రిలేటెడ్గా ఏదైనా ఒక సంస్థ పెట్టేటువంటి విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా చూస్తూ చేయండి మే ముప్పై దాటింది అనుకోండి మూడులోకి వస్తాడు అప్పుడు మూడులోకి వచ్చినప్పుడు మాత్రం కొంచెం తండ్రి తరపు అన్నదమ్ములు వాళ్ళు ఉంటారు వాళ్ళతో కొంచెం మాట్లాడేటప్పుడు డీల్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కాకపోతే సింహరాశిలో ఉండేటువంటి కేతు మంచివాడే పెద్దగా భయపడాల్సిన పని లేదు కానీ కొంచెం తెలియని ఇగో క్లాషెస్గా వచ్చేటువంటి కొన్ని కొన్ని కమ్యూనికేషన్స్ ఏర్పడుతుంటాయి అలాగే ఈ మే ముప్పై వరకు ముఖ్యంగా మీకు దశమంలో రాహు ఉంటాడు రాహు మే ముప్పై వరకు మీ ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో ఐటీ కంపెనీస్లో చేసేటువంటి వారికి మరియు విదేశాల్లో ఉద్యోగం చేసేటువంటి వారికి కొత్త అవకాశాలు వస్తాయి మరి మూ మే ముప్పై తర్వాత ఇవి రివర్స్లో తిరిగే ప్లానెట్స్ కాబట్టి భాగ్యంలోకి వెళ్తుంది రాహు సో ఎప్పుడైతే భాగ్యంలో రాహు ఉంటాడో ఇక్కడ కొంచెం పితృ కర్మలు ఎక్కువగా చేస్తుండాలి మే ముప్పై నుంచి ఎప్పుడైతే మీరు పితృతర్పణాలు వదలడము పితృ కర్మలు ఎక్కువగా చేస్తుంటారో మీకు అదృష్టం అనేటువంటిది త్వరగా కలుగుతుంది అదేవిధంగా మీకు ప్రస్తుతం తొమ్మిదిలో ఉన్నటువంటి శని కుజుడు చేత చూడబడుతున్నందుకు కొంచెం ఇప్పుడున్న కండిషన్లో తండ్రి గారి ఆరోగ్యము డీ చూడండి పెద్ద మొత్తంలో ఏదైనా మనీ ట్రాన్స్ఫర్ చేసేటువంటి అంశాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడైతే మార్చ్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి దశమ స్థానంలోకి శని వస్తాడో మీకు అక్కడి నుంచి శనికి సంబంధించినటువంటి విషయంలో వృత్తి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం వర్క్ పెరుగుతుంది కాకపోతే ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన లలిత అమ్మవారి యొక్క ఆరాధన లక్ష్మీదేవి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి అన్ని విధాలా బాగుంటుంది ఈ నాలుగు గ్రహాలు మార్పు వల్ల దేశకాల సంబంధించిన విషయాలు ఎటువంటి ఉంటాయి అని చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకి ఈ శని ఎప్పుడైతే మేనల్లోకి వస్తాడో ఇక్కడ కొంతవరకు గతంలో మనకు ఎలా అయితే కోవిడ్ లాంటిది వచ్చిందో అలాంటివి చిన్న చిన్న ఇవి కొంచెం పెరుగుతూ ఉంటాయి అనారోగ్య సమస్య అంటే కొంచెం కోవిడ్ కోవిదంతా విపరీతమైన అన్ని బ్లాక్ అయిపోవడం కాకుండా కొంచెం అనారోగ్య సమస్యలు పెరుగుతూ ఉంటాయి జీవులకి ఈ శని మినలో ఉన్నంతకాలం అదేవిధంగా కొంత గవర్నమెంట్ కొన్ని కొన్ని విషయాల్లో ఎందుకంటే మనకు నెక్స్ట్ రాబోయేటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదు శోభకృతనామ సంవత్సరంలో అధిపతి రవి అవుతున్నాడు కాబట్టి అక్కడ పర్టికులర్గా ఇచ్చేటువంటి రిజల్ట్లో అక్కడ ఏంటంటే రవి యొక్క ప్రభావం అంటే గవర్నమెంట్ కొన్ని నిర్దిష్టమైనటువంటి కొన్ని రూల్స్ తీసుకొస్తుంది అదేవిధంగా కేతు ఎప్పుడైతే సింహరాశిలోకి సంచరిస్తాడో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కొన్ని రాజకీయ నాయకులు కొంతమంది మార్పులు కూడా జరుగుతాయి లేదా ఒక పెద్ద రాజకీయ నాయకులకి సంబంధించినవి కొన్ని కొన్ని చూడండి వాళ్ళకి సడన్గా అంటే బాగా ఓల్డ్ పర్సన్స్ ఉంటారు కదా సడన్గా ఏదైనా ఒక అనకు అవ్వకూడనటువంటి విషయాలు అవ్వడం ఎవరిని గతించడం కూడా జరుగుతూ ఉంటుంది రాజకీయ సంబంధించిన విషయాలు కాకపోతే పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి రాజకీయ నాయకులకి అటువంటి యోగాలు ఇస్తుంది అయితే ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే ఈ శని మేనంలోని మేషంలోని ఐదు సంవత్సరాలు సంచరిస్తారు కాబట్టి నేను అందరికీ చెప్పేది ఒకటి ఏదైనా ఒక అనుష్ఠానం చేయండి ఆంజనేయ స్వామిదో అమ్మవారిదో విష్ణువుదో శివుడిదో ఏదో ఒకటి ఓం నమ శివాయ అనుకోండి రోజు ఒక అరగంట సేపు ఓం శ్రీమాత్రే నమ అనుకోండి లేదా ఓం నమో నారాయణాయ అనుకోండి ఎందుకంటే ఈ మేనల్లో శని సంచారం జరిగేటప్పుడు పర్టికులర్గా ఈ బ్లాక్ మ్యాజిక్స్ అనవసరమైనటువంటి ఇవి పెరుగుతూ ఉంటాయి దాంతోపాటు సహజంగానే మనకి ఇంకా రాకముందే నవంబర్ డిసెంబర్ నుంచి కొన్ని భూకంపాలు కావచ్చు లేకపోతే అంటే రెండు వేల ఇరవై ఐదు ఇంకా రాకముందే ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదుకి అధిపతి కుజుడు అవుతాడు ఎందుకంటే నైన్ నెంబర్ అది కాబట్టి కుజ ప్రభావం మనకు ఎలాగో ఇప్పుడు కృదినామ సంవత్సరం నడుస్తున్నందుకు రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ వరకు కొంచెం ఈ గొడవలు ఈ ఈ యొక్క బార్డర్స్లో కొంతమంది వచ్చి అటాక్ చేయడానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అదేవిధంగా సర్వసాధారణంగా ఏంటంటే నేను చెప్పేది ఒకటి మీకు గోచారంలో గ్రహాలు ఎలా ఉన్నా గుర్తుపెట్టుకోండి మీ జన్మజాతకంలో కనుక మీకు మంచి మహాదశ నడుస్తుంది మీకు మంచి మంచి యోగాలు ఉన్నాయి మంచి ధన యోగాలు ఉన్నాయి లక్ష్మీ యోగాలు సరస్వతి యోగాలు అదేవిధంగా సరస్వతి యోగం అంటే విద్యాయోగం అని అర్థం అదేవిధంగా మీకు నీచబంగ రాజయోగాలు విపరీత రాజయోగాలు ఉంటాయి గోచారంలో జరిగే మార్పులు మీకు కేవలం ఫైవ్ పర్సెంటే పనిచేస్తాయి ఆ దశలు కనుక సరిగ్గా లేనప్పుడు గోచారం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అయితే న్యాచురల్గా అందరికీ పనిచేసేటువంటి ఈ రాశి లగ్నం వారికి అని చెప్తుంటాం అదొక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే పనిచేస్తుంది కానీ మీ పర్సనల్ చార్ట్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది బాగా గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ జాతకం లేని వాళ్ళు కొంతమంది ఉంటారు మేమేం చేసుకోవాలని అడుగుతుంటారు వాళ్ళందరికీ ఒకటే చెప్తానండి మీకు అందరూ కూడా కేతువు బుధరాసుల్లో సంచరిస్తుంది కాబట్టి మే ముప్పై వరకు కూడా ఎవరు డబ్బులు అప్పుగా ఇచ్చే విషయంలో ఎంతో అత్యవసరం ఉంటేనే అప్పు చేయండి అప్పు ఇవ్వండి ఇది చాలా కీలకమైన విషయం అందరికీ కూడా ఇది ఇది ఏది డేట్ ఆఫ్ బర్త్ టైము నక్షత్రము రాసి ఏమీ తెలియదు అనుకునేటువంటి వారికి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ అందరూ కూడా కాస్త ఈ అందరినీ తీసుకున్నప్పుడు జనరల్గా మ్యాషన్ తీసుకుంటాం తీసుకున్నప్పుడు శని పన్నెండులోకి వస్తున్నాడు కాబట్టి అనవసరంగా కొన్ని ఫుడ్స్ తింటుంటాం మనం కొన్ని ఫుడ్స్ విషయంలో కావచ్చు కొన్ని కొన్ని మన లైఫ్ స్టైల్ విషయంలో కావచ్చు నైట్ నిద్రపోకుండా చాలా మంది చూడండి నైట్ అంతా మేలుకొని పొద్దు పగలపొడి నిద్రపోతుంటారు ఇటువంటి లైఫ్ స్టైల్స్ వల్ల అనర్ధాలు వచ్చేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఇన్ ఫ్యూచర్లో అంటే ఈ గోచార శని మీనంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుంది అంటే ఫ్యూచర్లో ఇప్పటివరకు పడుతున్నటువంటి లైఫ్ స్టైల్ మార్పులు జరుగుతూ వచ్చాయి చూసారా నైట్ టైం మేలుకుగా ఉండడం నైట్ టైం తిరగడం పగలంతా నిద్రపోవడం ఇట్లాంటివన్నీ పెరుగుతూ వచ్చాయి ఈ లైఫ్ స్టైల్ వల్ల ఎటువంటి అనర్ధాలు జరుగుతాయో స్పష్టంగా మనకి శని మీనంలో చూపిస్తాడు అదేవిధంగా శనిమేనంలో మేషన్లో సంచరించేటప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా కొన్ని కొన్ని మనం ఆల్రెడీ గతంలో ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ ఒక విషయం చెప్పుకున్నాం కుమ్మంలో శని సంచారం చేసేటప్పుడు రెవల్యూషన్ ఒక మార్పు ఉంది బిజినెస్లో అని అది మనకు ముప్పై సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు కంప్యూటర్ అనే దాన్ని పెంచాడు అక్కడ నుంచి కంప్యూటర్స్ పెరగడం అన్నీ బాగా జరిగాయి టెక్నాలజీ పరంగా ఇక్కడ ఏఐ అనేటువంటిది పెరుగుతుంది కాబట్టి రాబోయే కాలంలో అంటే సినిమాషన్లోకి వెళ్ళే లోపల ఎవరికి వారు సొంతంగా చేసుకునేది అభివృద్ధి పరుచుకోవాలని చెప్పుకున్నాం అయితే దీంతోపాటు కొంచెం చూడండి మనకి వైదికమైనటువంటివి కాకుండా వైదికమైనటువంటి పూజలు ఆ వైదికమైనటువంటి వాటి ఆకర్షితులు అవుతూ ఉంటారు అటువంటి వాటి వల్ల కొంత ఇబ్బంది తెచ్చుకుంటూ ఉంటాం ఆ యొక్క ఇబ్బంది మీ మీద పడకుండా ఉండాలంటే నిత్యము అనుష్ఠానం చేయండి గనక చేయగలిగితే అన్ని విధాలా బాగుంటుంది శ్రీమాత్రే నమ